ఈ మధ్యకాలంలో అందరూ ఎక్కువగా పైల్స్, ఫిస్టులా వంటి సమస్యలతో బాధపడుతున్నారు. ముఖ్యంగా పైల్స్ సమస్య వల్ల అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కూర్చోవడం, పడుకోవడం కూడా కష్టంగా ఉంటుంది. పైల్స్నే hemorrhoids లేదా మొలల వ్యాధి అని కూడా అంటారు. పైల్స్ అంటే మలద్వారంలో చిన్న చిన్న గడ్డలు ఏర్పడతాయి. వాటినే hemorrhoids లేదా అర్షమూలలు అంటారు. బాత్రూమ్కి వెళ్ళినప్పుడు చిన్న చిన్న గడ్డలుగా తగులుతూ ఉంటాయి. విపరీతమైన నొప్పి కలుగుతుంది. కొంతమందికి రక్తం కూడా వస్తుంది. బయటకు వెళ్ళినప్పుడు కూడా దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందరితో యాక్టివ్గా ఉండలేరు. దీని గురించి ఎవరికి చెప్పుకోవాలన్నా ఇబ్బంది పడతారు. సమాజంలో అందరితో పాటు యాక్టివ్గా ఉండలేక కుమిలిపోతూ ఉంటారు. అసలు ఈ పైల్స్ రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎక్కువసేపు కూర్చుని ఉండడం వల్ల పైల్స్ వచ్చే అవకాశం ఉంది. చాలా మంది ఇప్పుడు అందరూ రోజంతా కూర్చుని పనిచేస్తూ ఉంటారు. ఒబేసిటీ అంటే అధిక బరువు వల్ల కూడా పైల్స్ వచ్చే అవకాశం ఉంది. మలబద్ధకం వల్ల, బాత్రూమ్కి వెళ్ళినప్పుడు అధిక ఒత్తిడి వల్ల కూడా ఈ సమస్య వస్తుంది. ఈ పైల్స్ కోసం చాలా మంది ఎన్నో రకాల మందులు వాడినా సమస్య తగ్గక నిరుత్సాహపడుతూ ఉంటారు. సర్జరీస్ కూడా చేయించుకుంటారు. అయినా కొంతమందికి తగ్గదు. అటువంటి వారి కోసం బీ బెటర్ వారు PiloUrja అనే మెడిసిన్ తీసుకొచ్చారు. ఇది పూర్తిగా ఆయుర్వేద ఔషధం. హరితకి, కుమారి, నింబ వంటి పదిహేను రకాల ఆయుర్వేద మూలికలతో ఈ ఔషధాన్ని తయారు చేశారు. ఈ పైలో ఊర్జాలో ఉన్న మరొక ప్రత్యేకత ఏంటంటే దీన్ని తైలపాక విధి అనే నూట యాభై సంవత్సరాల పురాతన ఆయుర్వేద పద్ధతి ద్వారా తయారు చేశారు. తైలపాక విధి అంటే ఆయుర్వేద ఔషధాలు తయారు చేసే ఒక విధానం. ఇందులో కంట్రోల్డ్ హీట్ ద్వారా మూలికలను ఉపయోగించి మెడిసిన్స్ తయారు చేస్తారు. ఈ పద్ధతి ద్వారా మందులు తయారు చేయడానికి చాలా ఎక్కువ సమయం పడుతుంది. PiloUrja piles and fistula తగ్గించడానికి సహాయపడుతుంది. బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు వచ్చే నొప్పిని తగ్గిస్తుంది. మలబద్ధకాన్ని, అనల్ ప్రాంతంలో వచ్చే రక్తస్రావాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది. ఈ PiloUrja క్యాప్సూల్స్ని ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి భోజనం చేసిన తర్వాత తీసుకోవాలి. PiloUrja అనేది ఆయుర్వేద ఔషధం కాబట్టి రెండు నుంచి మూడు నెలలు ప్రతిరోజు క్రమం తప్పకుండా వాడుతూ డైట్ తీసుకుంటే మీరు పైల్స్, ఫిస్టులా సమస్యలను తగ్గించుకోవచ్చు. అలాగే సమాజంలో మీరు హెల్తీ లైఫ్ లీడ్ చేయవచ్చు. ఇది పూర్తిగా ఆయుర్వేద పద్ధతిలో తయారు చేయడం వల్ల ధైర్యంగా వాడచ్చు. ఎవరైతే పైల్స్తో బాధపడుతున్నారో వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి.
బెటర్ కంపెనీ మందులు నేను మా ఫ్యామిలీ కూడా వాడుతున్నాం.
ఈ జిలాజిత్ అనే మందు ఒక్క పది రోజులకు ఆల్ కోర్స్ కంప్లీట్ గా సగం శక్తిని పెంచినాయి నాకు.
Be bitter ashwagandha K S M sixty six ఈ టాబ్లెట్స్ వాడిన తర్వాత చాలా మంచి రిజల్ట్స్ వచ్చింది.
నేను వన్ ఇయర్ గా పైల్స్ తో చాలా బాధపడ్డాను. బీ బెటర్ వారి మెడిసిన్ సూపర్, చాలా బాగా పనిచేస్తుంది.
బీ బెటర్ వారిది ఆయుర్వేదం మందు చాలా బాగుంది.
నేను రెండు బాక్స్ వాడితేనే నాకు పూర్తిగా తగ్గిపోయింది. చాలా మంచిది, ఎక్కువ రేటు కానీ లేదు.
బ్యాక్ పెయిన్ కూడా బాగా రిలీఫ్ ఇచ్చింది. దీనివల్ల నో సైడ్ ఎఫెక్ట్స్, బెటర్, చాలా బాగుంది.
మీరు కూడా ఎవరైనా బ్యాక్ పెయిన్ నుంచి బాధపడే వాళ్ళు ఉంటే బీ బెటర్ వారి స్పైన్ ఊర్జా అనే మెడిసిన్ వాడండి.
బీ బెటర్ స్పైన్ ఊర్జా వాడేటి పూర్తిగా నొప్పులు తగ్గిపోయి
బ్రహ్మాండంగా వాడచ్చు, మంచి రిజల్ట్స్ ఉంది, బాగుంది. ఇది వాడినప్పటి నుంచి నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఫైవ్ డేస్లోనే మాకు చాలా రిజల్ట్ వచ్చింది.
చాలా హ్యాపీగా ఉంది.
ఎవరైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, అసిడిటీ, కడుపు ఉబ్బరము, అలాగే డైజెషన్, ఇండైజెషన్ ఏదైనా నొప్పులు ఉన్నా కూడా మీరు దయచేసి ఇప్పుడే మీరు ఆర్డర్ చేసుకోండి. ఈ టాబ్లెట్స్ వాడండి, మంచి రిజల్ట్స్ వస్తారు.
సయాటికా నొప్పి పూర్తిగా తగ్గిపోయింది.
మగవారికి నరాల బలహీనతలకు ఎక్సలెంట్ గా పనిచేసిన పవర్ఫుల్ టాబ్లెట్.
పీసీఓడి సమస్యకి ఆ సమస్య అంతా విని శతావరి అని చెప్పి నాకు
రెండు బాటిల్స్ వాడేపాటికి ముక్కాలు భాగం పెయిన్ పోయింది. బాడీలో ఏదో కొత్త మార్పు వచ్చింది ఎముకల్లో అంత బాడీలో మొత్తం.
ఇప్పుడు నాకు పూర్తిగా నయమైంది.
బీ బెటర్ వాళ్ళది ఒక యాడ్ చూశాను.
ఈ బీ బెటర్ వారి అశ్వగంధను వాడుతున్నాను ఇప్పుడు. ఇప్పటి వరకు తగ్గింది, బాగానే అనిపిస్తుంది. దీంతో సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు.
నెల రోజులకే ఆమె ఉపశమనం అయింది బాగా, చాలా సంతోషము.
బీ బెటర్ డయాబెటిక్ టాబ్లెట్ తెప్పించుకున్నాను. ఆరు నెలలు నేను వాడి ఉన్నాను. నాకు మంచి రిజల్ట్ వచ్చింది.
గ్యాస్ సమస్య అనేది అసలు పూర్తిగా కంట్రోల్లోకి వచ్చేసింది.
బెటర్ వారి జాయింట్ సపోర్ట్ ఆర్డర్ చేసి తీసుకున్నాను. ఒకటిన్నర నెలలోనే నాకు కాళ్ళ బాగా పూర్తిగా నయమైపోయింది.
నమ్మకంగా అందరూ యూజ్ చేయవచ్చు.
డయాబెటీస్ మందులు వాడితే షుగర్ కొద్దిగా కంట్రోల్గా వచ్చింది.
ట్రబుల్ నుంచి విముక్తి పొందాను. చాలా హ్యాపీగా ఉంది.
బీ బెటర్ వాళ్ళది చాలా బాగుంది sir.
Be better is a better.
Be better diabetic medicines కి చాలా thanks చెప్తున్నానండి.
అయ్యప్ప స్వామి పాదయాత్ర ప్రారంభించాను. నాకు నొప్పులు లేవు, ఏం లేవు, చాలా బాగుంది.
బాగా పనిచేసిందండి ఇది.